ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Telangana రాష్ట్ర చిహ్నాన్ని ఆవిష్కరించేందుకు Congress సర్కార్ రెడీ అవుతోంది. రాజముద్రకు సంబంధించి ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Congress అనుకూల ఛానల్ అని పేరు ఉన్న న్యూస్ ఛానల్ నుంచి ఆ ఫోటో బయటకు రావడంతో ఇక ఆ లోగోనే ఫైనల్ అని దాదాపు అందరూ ఫిక్స్ అయ్యారు. లోగోలు అమరుల స్తూపం, వరికంకులు ఉన్నాయి. Telangana ప్రభుత్వం అని తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూలో రాసి ఉంది. మూడు సింహాల గుర్తును లోగోకు జత చేశారు. గత రాజముద్రలో ఉన్న కాకతీయ కళాతోరణం, చార్మినార్ చిత్రాలను తొలగించారు. ఇక రాజముద్ర రంగు కూడా పూర్తిగా మారిపోయింది. గతంలో Telangana రాష్ట్ర చిహ్నం తెలుపు రంగు బ్యాక్గ్రౌండ్లో ఆకుపచ్చ రంగులో లోగోలు ఉండగా, కొత్త లోగోలో ఎరుపు, ఆకుపచ్చ, నలుపు రంగులు ఉన్నాయి. ఇదే ఇప్పుడు కొత్త రచ్చకు కారణమవుతోంది. మూడు రంగుల జెండాలా ఉండటంతో అది Congress Party Flag గుర్తు చేసేలా ఉంది అంటూ కొందరు సోషల్ మీడియాలో చర్చ మొదలుపెట్టారు. అయితే ఇదే ఫైనల్ అని Congress ప్రభుత్వ పెద్దల నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఈ గుర్తును ప్రభుత్వం ఇప్పటికే లేదా ఇక ముందు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.